మనం తీసుకునే ఆహారం ఎంత పౌష్టికమైనది, మన శరీరానికి ఎంతో సత్తువనిస్తున్న దానిపైన ప్రపంచ ఆహార భద్రత పోషణ స్థితిగతుల నివేదికను 2024ను విడుదల చేయడం జరిగింది. అరకొర ఆదాయాలు, పేదరికం మూలంగా ప్రపంచవ్యాప్తంగా చాలా మందికి సమతూలమైనటువంటి ఆహారం అందడం లేదు. చిన్నారులు ఈ సమస్య పైన మరీ ఎక్కువగా పీడించబడుతున్నారు. అయితే ప్రపంచ ఆహార వ్యవస్థ లెక్కల ప్రకారం శరీరానికి సత్తువనిచ్చే ఆహారాన్ని నోచుకొని వారు దాదాపు 280 కోట్ల మంది ప్రజలు పైగా ఈ ప్రపంచం మీద ఉన్నారు. అయితే అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే పౌష్టికాహారం అందని వారు అల్ప మరియు దిగువ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన దేశాల్లో మాత్రమే జీవిస్తున్నారు. అయితే ఆర్థిక స్థితిగతుల వారీగా ఆయా దేశాల్లో సమతులమైనటువంటి ఆహారాన్ని సంఖ్య పౌష్టికాహారానికి దూరమైన మొత్తం జనాభాలో వారి శాతాన్ని పైగా ఒకసారి తెలుసుకుందాం. అల్ప ఆదాయ దేశాలు ఉన్న వారిలో 50 కోట్ల మందికి పైగా జనాభా పౌష్టికం కాని ఆహారాన్ని తీసుకోవడం జరుగుతుంది. అయితే దిగువ మధ్య తరగతి దేశాల్లో అందరికన్నా ఎక్కువగా 170 కోట్ల జనాభా పౌష్టికమైన ఆహారాన్ని అందడం లేదు. వారి యొక్క ఆదాయం పైన, వారి యొక్క స్థితిగతులపైన ఇది ఆధారపడి ఉంది. అయితే ఉన్నత మధ్య తరగతి దేశాలలో 600 కోట్ల మంది అనగా 21% మంది పౌష్టికమైన ఆహారం అందడం లేదు. అధిక ఆదాయం ఉన్న దేశాల్లో 8 కోట్ల మంది ప్రజలు అనగా 3% పైగా ప్రజలకు పౌష్టికమైన ఆహారం అందడం లేదని ప్రపంచ ఆహార భద్రతా పోషణ సంస్థ 2024 విడుదల చేయడం జరిగింది.